పదిహేడవ తేదీన మేము మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి అప్పీల్ చేశాము. జత్వానీ కేసుకు సంబంధించి గత ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లోనే ఈ కేసును వెంటనే క్లోజ్ చేస్తామని చెప్పేసి పోలీస్ అధికారులు ఆనాడు సిపి గారి ఆధ్వర్యంలో, విజయవాడ సిపి గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరిగింది. క్లోజ్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలాగే అమ్మాయి దగ్గర తీసుకున్నటువంటి డివైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఆరు నెలలు ఏడు నెలలు గడిచిపోయినా ఇంతవరకు కూడా ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేకపోవడమే కాదు, ఈ రోజు హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా కూడా స్పందన లేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మాకు వస్తున్నటువంటి పెద్ద సందేహం. ఈరోజు డీజీపీ గారికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వారు పది పదిహేను రోజుల్లో ఈ విషయాన్ని నేను మళ్ళీ తిరిగి చెప్తాను అని చెప్పేసి చెప్పారు. ఇది ఒట్టి మాటగా కాకూడదు, నిజమై తీరాలా అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఉదయం ఆరు గంటలకే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ ఎఫ్ఐఆర్ కూడా వాస్తవానికి పోలీస్ స్టేషన్ లో కాకుండా సిఐ ఇంటి దగ్గరే నమోదైందని చెప్పేసి ఆధారాలతో రుజువైనటువంటి ఒక నేపథ్యంలో ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జగన్ నాయకత్వంలో సజ్జన్ జిందాల్ అనేటటువంటి ఒక పారిశ్రామికవేత్తకి సహాయం చేయడం కోసం, ఆయన మీద ఉన్నటువంటి కేసుని ఎత్తివేయించడం కోసం ఆ అమ్మాయిని మాత్రమే కాదు వాళ్ళ తల్లిదండ్రులు, పెద్దవాళ్ళైనటువంటి తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చి నలభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి విషయం అందరికీ కూడా ఇంత దుర్మార్గమైన పరిస్థితి, ఈ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా వ్యవహరించిందా అన్నటువంటి ఆగ్రహం వచ్చింది. దీని మీద ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది అని చెప్పేసి చాలా మంది నమ్మారు, అమ్మాయి కూడా నమ్మింది. కానీ ఇంతవరకు కేసు క్లోజ్ చేయడానికి మీకు వస్తున్నటువంటి అభ్యంతరం ఏమిటి అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు సిఐడి ఆఫీసర్ గా ఉన్నటువంటి వారు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే F S L report, forensic lab report రావాలి అని. ఎన్ని రోజులు పడుతుంది ఒక document whether it is correct or not అనేటటువంటిది ఎన్ని రోజుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ తెలుస్తుంది అని మేము అడిగాం. అందుకోసమే తక్షణం దీన్ని తేల్చాలి, తక్షణం ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి కేసుని క్లోజ్ చేయాలా అని అడుగుతున్నాం. ఆ అమ్మాయి ఒక కేసు అనేది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ రోజు రాష్ట్రంలో అనేక కేసులు, నాకు నిన్న ఎడ్లపాడు నుంచి ఫోన్ చేశారు, ఐదు రోజులైంది వాళ్ళ అమ్మాయి కనిపించకుండా పోయి ఇంతవరకు కూడా పోలీసులు పట్టించుకోలేదని. మేము గంగా అనేటటువంటి అమ్మాయి విషయం కూడా డీజీపీకి చెప్పాం. పోలీసులు అమ్మాయిని టార్చర్ చేసినందువల్ల అమ్మాయి కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ ఎవరైతే ఆ రకమైనటువంటి టార్చర్ పోలీస్ స్టేషన్ లో చేశారో ఆ పోలీసుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పేసి కోరాం. అంతేకాదు నిన్న మన వెలుగులోకి వచ్చింది ఆత్కూరు పోలీస్ స్టేషన్ కి సంబంధించి ఒక మైనర్ బాలికని, ఆ అమ్మాయి మానసికంగా అమాయకమైనటువంటి పరిస్థితుల్లో ఉంది, అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు అనేది మూడు రోజుల పాటు తిప్పారు అనేటటువంటిది ఒక్క ఘటన కాదు. ఇలాంటి ఘటనలని ప్రభుత్వమే ప్రోత్సహిస్తుందా? ప్రభుత్వం వీటిని తగ్గించడానికి ప్రయత్నం చేస్తుందా? మేము ఇదే అడిగాము. ఈ రోజు గంజాయి విచ్చలవిడిగా పెరగడం మాత్రమే కాదు, మద్యం కూడా షాపుల సంఖ్య పెరిగి పెంచారు.
అనేక చోట్ల బెల్ట్ షాపులు ఈరోజు విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. ఈ మద్యము గంజాయి ప్రభావమే కాదు, ఇవాళ అందాల పోటీలు హైదరాబాద్ లో పెట్టడం ద్వారా ఆడపిల్లల శరీరాన్ని ఈరోజు బజార్లో అంగట్లో వస్తువుగా మారుస్తున్న దానికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తా ఉన్నాయి. ఈ వైపు నుంచి ఆలోచించాలని మేము అడిగాం. అందుకోసమే మహిళా సంఘాలు మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో మేధావులైనటువంటి వాళ్ళను కూడా పిలవాలా, ఒక చార్టర్ ఆఫ్ పాలసీస్ రూపొందించాలా. ఇమీడియట్ గా ఆడపిల్లకు సంబంధించిన కేసు అంటే, లైంగిక వేధింపుకు సంబంధించిన కేసు అంటే తక్షణం పోలీసు వ్యవహరించాలా. పోలీసు వ్యవహరించడమే కాదు, కోర్టులు కూడా స్పీడీ ట్రయల్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కుటుంబ తగాదాలు కూడా సంవత్సరాల తరబడి నడుస్తున్నందువల్ల బోత్ మేల్ అండ్ ఫిమేల్ కూడా బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటి నుంచి రక్షించబడాలా అని చెప్పేసి ఇటువంటిది అప్పీల్ చేయడం జరిగింది. డీజీపీ గారు చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాం. డీజీపీ గారు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ మీద ప్రజలు నమ్మకం ఉంచి ఓటు వేశారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోండి, ఆడపిల్లలకి న్యాయం చేయండి, జత్వానికి న్యాయం చేయండి.